జన్మదినాన్ని పురస్కరించుకొని అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఆరెల్లి ఇషాంక్ గౌడ్ కుటుంబ సభ్యులు. అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే అటువంటి నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని పోచమ్మ గుడి ఆవరణలో అలాగే పలు ప్రధాన కూడల్లో నివసించే నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులందరికీ సుమారు 100 మందికి శనివారం రోజున చిన్నారి ఆరెల్లి ఇషాంక్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకుని వారి యొక్క తల్లిదండ్రులు శ్రీమతి ఆరెల్లి శ్రీకాంత్ పావని దంపతులు అన్నదాన సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వారి కుమారుని జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. అమ్మా పరివార్ చేసే ఈ గొప్ప కార్యక్రమంలో వారి వంతుగా ఒక్కరోజు భోజనం అందజేయడం వారికి సంతోషాన్ని కలిగించిందని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆరెల్లి రామస్వామి, సుజాత దంపతులు, అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు కిరణ్, సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.